వెళ్దాం పదరా. చక్రం లేరా.
ఒరే డేవిడు, ఈ ఫోన్ ఇసుక దిబ్బల దగ్గర దొరికిందట, మనులదేమో చూడు.
ఆ, ఆ. బాబ్జీ గాడి ఫోన్ ఇసుక దెబ్బల దగ్గర దొరకడం ఏంటి? ఆ రోజు బాబ్జీ గాడు ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు కదబ్బా.
ఎక్కడున్నావు చెప్పు, ఇప్పుడే వస్తాను. అరే డేవిడ్, మన శివగారిని చంపింది ఎవరో తెలిసింది, రారా.
బాబ్జీ గాడు చివరిగా ఎవరితో మాట్లాడుంటాడు చూద్దాం. చచ్చిపోయే ముందు లాస్ట్ కాల్ ఇదే, చూద్దాం.
మీ ఖాతాలో బ్యాలెన్స్ అయిపోయింది.
ఛే, బ్యాలెన్స్ లేదు. మ్మ్. ఆ, వీడి ఫోన్లోంచి చేద్దాం.